ఆ తర్వాత స్నేహితులు మరియు ఆప్తుల సహాయంతో అమెరికా వెళ్ళి హార్వర్డ్ యూనివర్సిటీలో చేరారు. అక్కడే ఆయన ATP అంటే అడినోసిన్ ట్రైఫాస్ఫేట్, అంటే మన శరీరంలోని ప్రతి కణం నడిచే శక్తి, దానిని కనుగొన్నాడు. ఆ తర్వాత ఆయన కనుగొన్న FolicAcid ప్రపంచవ్యాప్తంగా మాతా శిశు మరణాలను తగ్గించి కోట్ల ప్రాణాలను కాపాడింది, కాపాడుతోంది కూడా. ఆయన పరిశోధనలో పుట్టిన Methotrexate ఇప్పటికీ క్యాన్సర్ చికిత్సలో ఉపయోగిస్తున్నారు. డై ఇథైల్ కార్బాజమైన్ అంటే DEC అనే ఔషధం ఫైలేరియాసిస్ నివారణలో విప్లవం సృష్టించింది. దీన్ని WHO అధికారికంగా కూడా గుర్తించింది. ఆయన నేతృత్వంలోనే ప్రపంచపు మొట్టమొదటి Tetracycline యాంటీబయాటిక్ అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్ అభివృద్ధి చెందింది. Countless lives saved worldwide. ఒక అమెరికా జర్నల్ ఇలా రాసింది, "If you are alive and healthy today, you owe a debt to Yellapragada Subbarow" అని. గుర్తింపు లేకపోయినా తన జ్ఞానం, శోధన, దయలో ప్రపంచాన్ని మార్చిన మహావిజ్ఞాన వీరుడు, భారత విజ్ఞాన గర్వం డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారు. ఒక చిన్న ఊరిలో నుంచి వైద్య ప్రపంచాన్ని మార్చిన మన TeluguVaidyudu.